హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ గవ్వలు. ఈ స్వీట్ గవ్వలు చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా గవ్వ తీసి అలా నోట్లో వేసుకున్నారనుకోండి, అలా జారిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ గవ్వలని నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది మన వీడియోలో చూసేద్దాము. అలాగే ఇప్పుడైతే ఈ గవ్వలను ఎన్ని రకాలు చేసుకుంటారు అనేది మనం తెలుసుకుందాము. ముందుగా అయితే మనము స్వీట్ గవ్వలను ఇలా చేసుకున్నాం కదా, ఇదే పిండితోటి మనము బెల్లం గవ్వలను కూడా చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇంకా కారం గవ్వలు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇవి రెండు రకాల పిండిలు వాడవచ్చు. అదేమిటంటే ఒకటి మైదా పిండి, రెండోది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇవి పెద్ద సైజు చేసామనుకోండి, కొన్ని చోట్ల మురిపీలు అంటారు, కొన్ని చోట్ల గోరుముట్టీలని కూడా పిలుస్తారు. అలాగే ఇలా గవ్వలు ఇలా చిన్నగా చేసారనుకోండి గవ్వలు అంటారు. వీటిని ఇలా చేసి పిల్లలకి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉండే ఈ గవ్వలకి కావాల్సినవి ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేను ఏమేమి తీసుకున్నానంటే 2 కప్పుల మైదాని జల్లెడ పట్టి ఇలా తీసుకున్నాను. అలాగే ఒక కప్పు ఉప్మా రవ్వను కూడా తీసుకుని ఇలా రెండాటిని చిటికెడు సాల్ట్ వేసి ఇలా కలుపుకుంటున్నాను. ముందుగా ఇలా బాగా కలుపుకోవాలి గిన్నెలో వేసుకుని. ఇలా కలుపుకుని చిన్న మధ్యలోకి ఇలా చిన్నగా గొయ్యిలాగా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక అరకప్పు నెయ్యి, ఒక అరకప్పు ఆయిల్ ఇలా బాగా వీటవనివ్వాలి. ఈ బాగా వీటైన ఆయిల్ని నెయ్యిని ఈ పిండిలోకి వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ ఎలా మనము ఈ నెయ్యి ఆయిల్ ఇలా పిండిలో వేసినప్పుడు ఇలా బురగల కింద రావాలి. ఇంత వెయిట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇది వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తము బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది చూసుకోండి. స్పూన్తో కానీ చెయ్యికి సరిపడా వేడిగానే ఉంటే మీకు పట్టేటట్టయితే చేతితోటి తర్వాత కలుపుకోవాలి. ఫస్ట్ అయితే స్పూన్తో కలుపుకుని అలాగే కాస్త వాటర్ కూడా వేసుకుని ఇలా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. మనం చపాతీలకి ఎలా ముద్ద కలుపుకుంటామో అలాగా. చూడండి ఇక్కడ నేను చిన్నది తీసుకుని ఇలా రవ్వ పీట మీద పెట్టి ఇలాగా చిన్న ముద్ద చేస్తే ఇలా అయితే మనకి గవ్వ అయ్యింది కదా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు కానీ ఒక పావు గంట కానీ పక్కన పెట్టేసుకోవాలి. ఏలు పెట్టి నొక్కితే మెత్తగా శుతి మెత్తగా దిగిపోవాలి. ఇప్పుడు మనము చూడండి ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసి ఇలా చిన్నగా ఇలా చేసుకోవాలి. ఇలా ఈ చిన్న బాల్స్ని ఇలా పీట మీద పెట్టి ఇలా అనాలి బొట్టన వేలుతో. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంక ఇలా పిండి సాఫ్ట్గా చేయడం వల్ల మనకి ఇలా తొందరగా వచ్చేస్తుంది. అదే కొంచెం గట్టిగా ఉందనుకోండి పిండి, ఇంకా కొంచెం మనకి ఏళ్ళు అనేది నొప్పి పడుతుంది. ఇలా బొటన వేలుతోటి ఇలా పీట మీద పెట్టి ఇలా ఒత్తి ఇలా అంటే చాలండి, ఇలా ఈజీగా గవ్వల్ని చేసేసుకోవచ్చు. చూడండి, ఎన్ని గవ్వలు చేసినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇది రెండు రకాలు చేసుకోవచ్చు గవ్వలు అనేది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నవి ఇలా పొడుగుగా అంటే గోరుమిట్టిలాగా ఇలా చేసుకుంటున్నా. అలాగే మనం ఇంకా పొడుగు కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇది గవ్వల పీట పెద్దదనమాట. గోరుమిట్టీలు కూడా చేసుకోవచ్చు దీని మీద. అలాగే ఇప్పుడు గవ్వలు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీకు ఇంకొక గవ్వ చూపిస్తున్నాను. గవ్వల్ని ఇలా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ చూపించింది ఇది, ఇంకా సెకండ్ చూపించింది ఇలా చుట్టుకుంటుంది, ఇది సెకండ్ చూపించింది. ఇలా రెండు విధాలుగా రెండు షేపుల్లో కూడా చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ అంటే ఆ షేప్ చేసుకోవచ్చు. ఇంకా మనం పంచదార వేసి పాకం పట్టుకుంటాం కాబట్టి ఇలా కొంచెము ఇలాగా ఓపెన్గా చేసుకుంటున్నాము. అలాగే పంచదారకైతే మనం సెకండ్ టైం చేసినాము చూడండి, అలా చేయాలి బెల్లానికైతే. ఇప్పుడు ముందుగా మనం అన్నీ ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలి. అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పై పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా మంట అనేది మీడియంలో పెట్టుకుని మనము ఆయిల్లోకి ఎన్ని గవ్వలు అయితే పడతాయో అన్ని గవ్వల్ని ఇలా ఒక్కొక్కటి తీసి ఇలా వేసుకోవాలి. మనము పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా గుల్లగా వస్తాయి. మనం కలిపినప్పుడే ఏలు పెట్టి ఇలా ఒత్తితే అలా సుంతంగా ఒత్తుడు హద్దు పడాలన్నమాట పిండి మీద. మనం అదే మనకి పిండి నానలేదనుకోండి, ఏలు పెడితే గట్టిగా వస్తుంది కదా హద్దు అనేది. అందుకని మనము సుతిమెత్తగా కలుపుకున్నాం అనుకోండి, గవ్వలు కూడా ఇలాగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనము ఆయిల్ ఇంకా నెయ్యి కూడా వీట్ చేసి వేసుకున్నాం కదండి, అంటే వేడి చేసి వేసుకున్నాం కలుపుకున్నాం కదా పిండిలోని, ఇంకా మనకి గవ్వలు అనేది గుల్లగా వస్తాయి. అదే మనము వీట్ చేయకుండా ఆయిల్ కానీ నెయ్యి కానీ కలుపుకున్నాం అనుకోండి, ఇంత గుల్లదనం రావు. చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు వేపిన తర్వాత చూపిస్తాను. ఇలా కొద్దిగా వేగిన తర్వాత గవ్వలు మనం వేసుకున్న తర్వాత ఇలా గవ్వలు పైకి తేలుతాయి. ఇలా తేలినప్పుడు మనము ఇలా గరిటెతోటి ఇలా మనము అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి గవ్వలు అనేది ఈక్వల్గా మొత్తం గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం మంట అనేది చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇంకా చాలా మీడియంలో పెట్టుకున్నాను కదా నేను, మరీ హైలో పెట్టుకోలేదండి. హైలో పెట్టుకుంటే పైన మాడిపోతే లోపల పిండి అనేది ఉడకదు కాబట్టి మనం మీడియంలోనే పెట్టుకోవాలి స్టవ్ అనేది.
ఇలా మళ్ళీ ఆయిల్లోకి ఇలా గవ్వల్ని వేసేసుకోవాలి. మనకి ఆయిల్లోకి ఎన్ని పడతాయో అన్నీ ఇలా ఈజీగా ఇలా ఒకటి ఒకటి తీసుకుని వేసుకోవచ్చు. మనకి గవ్వలు కూడా మనం ఒకదాని మీద ఒకటి వేసినా కూడా మనకి అతుక్కోవండి ఇవి. మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకోవడం వల్ల గవ్వలు అనేది చేసినప్పుడు కూడా ఒకే ప్లేట్లో వేసినప్పుడు కూడా అతుక్కోవు. ఇప్పుడు మనం గవ్వలన్నింటిని ఇలాగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి అన్నీ. ఇప్పుడు నేను సెకండ్ టైం కూడా ఇలా వేసి ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇలా మనము కలపకంట వదిలేసామనుకోండి, వన్ సైడు మనకి గవ్వలు అనేది ఎగుతాయి. ఎందుకంటే మనము గవ్వలు ఇలా తేలిపోయినాయి కదా, ఒక సైడే ఎగుతాయి కాబట్టి మనము ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా చూడండి, అన్ని సైడ్లు ఈక్వల్గా ఎగేటట్టు. చూడండి ఎంత శుతి మెత్తగా ఇలా ఇలా ఒత్తగానే అలా ఇరిగిపోతుంది కదా గవ్వలు అనేది. ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. చూడండి ఇప్పుడు చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. ఇలా తీసి గవ్వల్ని నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. ఈ గవ్వలకి ఇప్పుడు మనము పంచదార పాకం పట్టుకుందాము. నేను చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా 3 కప్పులు పంచదార, అంటే 3 కప్పులు అంటే 2.5 వేసుకున్నానండి, ఫుల్ వేయలేదు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ పంచదారని ఇలా పాకంలాగా పాకం వచ్చేటంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై కరగనివ్వాలి పంచదారని. అంటే మనము తీగ పాకము వచ్చేటంత వరకు కాదండి, ఇది గవ్వల పాకము అలా ఉంటుంది. ఇంకా మన మురిపిల పాకం అన్నమాట. నేనైతే ఇప్పుడు ఇంకా పాకం వచ్చిన తర్వాత మనము గవ్వలన్నీ అందులో వేసుకుని ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలాగా తీసేసుకోవాలి. చూడండి గవ్వలని మనం పంచదార పాకం వచ్చిన తర్వాత ఆ పాకంలోకి ఈ గవ్వలను వేసేసుకుని బాగా తిప్పేసి ఒక దాంట్లోకి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మనము కొద్దిగా చిన్న వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక్కొక్కటి ఇడదీసి ఒక దాంట్లోకి వేసేసుకోవాలి, ఒక పళ్ళెంలోకి. తర్వాత మనము వేడి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మనకి తిన్నప్పుడల్లా కొన్ని తీసుకుని తినొచ్చు. అంతేకాదు పిల్లలకి పెట్టినప్పుడల్లా ఒక ప్లేట్లో వేసి ఒక 4 గవ్వలు ఇచ్చారనుకోండి, ఇష్టంగా తినేస్తారు. ఎంతో సున్నితంగా కరకరలాడుతూ చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ అదో టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.